పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసం ఉండే వారికి సహాయకులుగా ఉండే మౌజన్, ఇమాం, యాదాపీస్లకు రంజాన్ సందర్భంగా నగదు బహుమతిని డాక్టర్ బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి అందజేశారు. గత మూడేళ్లుగా ఆత్మకూరు పట్టణంలోని పన్నెండు మసీదులకు చెందిన మొత్తం నలభై మంది అల్లా సేవకులకు తారకనాథ్ రెడ్డి సాయం అందిస్తున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది కూడా డాక్టర్ బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్టు ద్వారా తమ వంతు చేయూతనందించినట్లు ట్రస్టు నిర్వాహకులు బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి తెలిపారు. అనంతరం మొహమ్మద్ సాదిక్ హుస్సేన్, మొహమ్మద్ ముజ్జు మాట్లాడుతూ బొమ్మిరెడ్డి సేవలను కొనియాడుతూ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షరీఫ్, షేక్ అహ్మద్ బాషా, సయ్యద్ మున్నా, మౌజన్, ఇమాం, యాదాపీస్ పాల్గొన్నారు.
ముందుగా ముస్లిం సోదరులకు, ఆత్మకూరు పట్టణ మరియు పరిసర ప్రాంత ముస్లిం సోదరులు సోదరీమణులకు రంజాన్ మాస శుభాకాంక్షలు, ముందస్తుగా ఈద్ శుభాకాంక్షలు కూడా నా తరపున. సో నా గత మా షాదిక్ గారు చెప్పినట్టు నాలుగు సంవత్సరాలు గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి మస్జిద్లో ఉన్న ఆత్మకూరు పట్టణము మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న మస్జిదుల్లో ఉన్న పేష్మాములు, మౌజంలు, అదేవిధంగా ప్రత్యేక ప్రార్థనలు చేసే హాఫీజ్ సాబ్లు, సో వీళ్ళందరికీ గౌరవ పారితోషికం ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది మా ఫౌండేషన్ తరఫున. అంటే మా నాన్నగారు అది స్టార్ట్ చేశారు కోవిడ్ టైంలో ఈ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ చేస్తూ రంజాన్ తోఫా కానీ ఇలా పారితోషికం ఇవ్వడం కానీ, అదే నేను కంటిన్యూ చేస్తున్నాను. సో నేను ఉన్నంతకాలం డెఫినెట్గా ప్రతి ప్రతి సంవత్సరం రంజాన్ సందర్భంగా వారికి గౌరవ పారితోషికం, ఇంకా ఏ విధమైన ఎంకరేజ్మెంట్ అయినా నేను ఇవ్వడానికి రెడీగా ఉంటాను.
గత నాలుగు సంవత్సరాల నుంచి ఆత్మకూరులో ఉన్న డాక్టర్ బిఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున వాళ్ళ అధినేత అయినటువంటి బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి గారు వారి తండ్రి గారైన డాక్టర్ బొమ్మిరెడ్డి రవిదంద రవిరెడ్డి గారితో కలిసి మొట్టమొదటిసారిగా రంజాన్ పవిత్ర మాసంలో మసీదులో ఉన్న ఆత్మకూరు మున్సిపాలిటీలో ఉన్న అన్ని మసీదుల పేష్మాములకు, మౌజన్ల మౌజన్లకు, యాదాఫీసులకు గౌరవ పారితోషికం అందించడం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు కూడా గౌరవ పారితోషికం ఆత్మకూరు పట్టణంలో ఉన్న పెద్ద మసీదు జామియా మసీదులో డాక్టర్ బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి గారు వచ్చి వాళ్ళకందరినీ ఆత్మీయంగా పలకరించి ముందస్తు శుభాకాంక్షలు తెలిపి వారికి గౌరవ పారితోషికాన్ని అందించి సుఖ సంతోషాలతో మీరు పండుగలు చేసుకోవాలని ఆకాంక్షించినారు.
ఆత్మకూరు పట్టణం నందు గత నాలుగు సంవత్సరాల నుంచి డాక్టర్ బిఎస్ఆర్ ట్రస్ట్ తరఫు నుంచి రంజాన్ మాసంలో ఇమాముల గౌరవవేతనం కింద పారితోషికం ఇస్తున్నటువంటి బిఎస్ఆర్ ట్రస్ట్ అధినేత తారకన్న గారికి ముందుగా కృతజ్ఞతలు. గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ తాతగారి పేరు మీద ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. ఈ ట్రస్ట్ కింద వాళ్ళ నాన్నగారు మొట్టమొదటిసారిగా డాక్టర్ రవీంద్రనాథ్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది.
ఆయన తదనంతరం మన తారకన్న ఇక కొనసాగించడం చాలా సంతోషకరం. ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరం ఆత్మకూరు టౌన్ నుండి స్టార్ట్ చేసి ఇప్పుడు ఆత్మకూరు మండలం మొత్తం ఉన్న మసీదు మసీదులు ఉన్నటువంటి ఇమాములకు, మౌజన్లకు, ఆఫీస్ ఆఫీసులకు అందరికీ గౌరవ పారితోషికం పారితోషికం కింద ఇస్తున్నటువంటి ఈ ఆనవాయితీని అన్న తారకన్న కంటిన్యూ చేస్తా అని చెప్పి చెప్తున్నారు. ఇది మా మసీద్ ఇమాముల కింద ముస్లిం ప్రజానికం తరఫు నుంచి తారకన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.